నమస్సుమాంజలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ముఖ్యంగా మా మత్స్యకారులందరికీ కూడా న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు మరియు రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ గారు మా మత్స్యకారులకి సరైన సమన్వయం ఇంతకాలానికి మాకు న్యాయం జరిగిందండి. ఎందుకంటే ఈరోజు ప్రతి దళారులు ఈరోజు మార్కెట్లో వ్యాపారం చేస్తూ మత్స్యకారుని బలి భయభ్రాంతులు చేస్తూ ఇంతవరకు కూడా మార్కెట్ శాసించారండి. ఈ రోజున మా మత్స్యకారులందరికీ కూడా హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో వాళ్ళు మాపై లాటరీ తీయకుండా హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో కేసేశారు. దాంట్లో మేము ఇంప్రూవ్ అయ్యి ఇంప్రూవ్ అయిన తర్వాత హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా కలెక్టర్ గారికి తీసుకొచ్చి అలాగే కమిషనర్ గారికి తీసుకొచ్చి అప్పుడు లాటరీ సిస్టమ్ వేస్తానని కమిషనర్ గారు ఇరు వర్గాలని కూర్చోబెట్టి ఇద్దరికి చెయ్యండి అని చెప్పారు. అయితే ఇరు వర్గాలను కూడా కూర్చోబెట్టి మాట్లాడి అన్నీ కూడా చేసిన కమిషనర్ గారిని కావాలని తప్పుదోవ పట్టిస్తూ కమిషనర్ గారిని నశించాలని కమిషనర్ గారిని అవసరాలు చేయాలని చేసినందుకు దీన్ని మత్స్యకార సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నామండి. అలాగే వీళ్ళ గతంలోని మాపై మా మూడు సొసైటీల పైన ఈ జిల్లా కోర్టు అయినటువంటి దావా వేశారండి. ఆ దావా కూడా ఓడిపోయారండి ఈ జాంపేట చేపల వర్తక సంఘం వాళ్ళు. వీళ్ళకి ఉన్నాయి కనీసం వీళ్ళ బైలా కానీ వీళ్ళ బైలాలో ప్రతి సంవత్సరం ఒక కమిట్మెంట్ కానీ ఒక సభ్యులు కానీ ఎవ్వరూ లేరండి. వాళ్ళు ఉన్నది పదకొండు మంది సభ్యులు, అందులో ఐదుగురు చచ్చిపోయారండి. మొత్తానికి ఆరుగురు ఉన్నారండి. ఇప్పుడు ఆ ఆరుగురు చేస్తున్న పనులు ఇవన్నీ కూడా తీవ్రంగా మా మత్స్యకారులు బాధ పెట్టింది. మామూలుగా బాధ పెట్టలేదండి, చాలా దుర్మార్గం. ఆడ అంటే చాలా నీచంగా చూస్తూ చాలా అన్యాయంగా ఈ మొన్న వీళ్ళ సబ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ధవళేశ్వరం నుంచి వచ్చిన కొంతమంది మా జాలర్లు ఉన్నారండి. జాలర్లో కొంతమంది ఇతర కష్టానికి సంబంధించిన వాళ్ళు. మేము అక్కడ చేసేది ముస్లిం నాగు, ఎల్లయ్య, సత్యబాబు వీళ్ళ వీళ్ళ మార్కెట్ని శాసిస్తున్నారండి జాంపేట మార్కెట్. ఎంతమంది మత్స్యకారు కుటుంబాలు ఉన్నా సరే ఎవరిని పడితే వాళ్ళని రౌడీజం చేస్తూ భయభ్రాంతులు చేస్తున్నారు. ఏంటంటే ఏ పూటకు ఆ పూట తెచ్చుకుని మాకు ఎప్పటికప్పుడు ఏ పూటకు ఆ పూట తెచ్చుకున్నా మా బతుకులు ఎలాగో ఉన్నాయి. వాళ్ళ మట్టుకు లక్షలు సంపాదించుకుని హ్యాపీగా ఉన్నారు, సంపాదించుకుని హ్యాపీగా ఉన్నారు. ఈరోజు ఇదిగోండి ఇవన్నీ కూడా కోర్టు ఆర్డర్ ప్రకారమే చేశారు కమిషనర్ గారు. వాళ్ళకి ఇచ్చారండి. మున్సిపల్ కమిషనర్ పెద్ద పెద్ద ఫ్లెక్స్లు వేసి అన్నీ కూడా మీరు అందరూ సమన్వయంగా చేస్తానని, అందరికీ న్యాయం చేస్తానని కమిషనర్ చెప్పినా సరే కమిషనర్ గారి మాట కన్నా కమిషనర్ గారిపై తప్పుడు నిర్ణయాలు చేస్తూ తప్పుగా తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆయనంత ఐఏఎస్కి పేదవాడికి న్యాయం చేయమన్నందుకు ఆయన ఐఏఎస్ ఉన్నారు కాబట్టి మాకు న్యాయం జరిగిందని మీడియా సమావేశంగా మీ మిత్రులందరికీ, అలాగే ఈ మన బెస్తా ప్రెసిడెంట్ అయినటువంటి వద్దే ధనలక్ష్మి గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ నాగమణి గారు, అలాగే బెస్తా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మహిళ గారు, అలాగే పైడితల్లి గారు, అలాగే వెలమ లక్ష్మి గారు, గోదావరి మాత మహిళా సంక్షేమ సంఘం ప్రెసిడెంట్, మన నేను గౌరవ చేసినండి velama lakshmana rao అగ్ని కురుక్షేత్రుడు. మీరంతా ఇలా మాకు వీళ్ళంతా కూడా బెస్తా కమ్యూనిటీ అండి. బెస్తా ఇదే మేము ఊరు ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగామండి. నువ్వు చెప్పమ్మ. కోర్టులో నా మూడు నా మూడు సంవత్సరాలు పట్టిందండి. తర్వాత వీళ్ళు వేసిన దావా కూడా ఓడిపోయారు. ఈ దావా కూడా కాపీలు అంతా కూడా ప్రెస్గా అందరికీ కూడా అందరికీ ఇస్తామండి. ఇప్పుడు పార్టీలతో మాకు సంబంధం లేదండి. అస్సలు పార్టీలకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు వరల్డ్ fisherman డే వచ్చిందంటే, ప్రపంచ మత్స్యకారుల దినం వచ్చిందంటే ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మూడు సంఘాల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా లేని వాళ్ళకి దుప్పట్లో, చీరలు, పిల్లల పుస్తకాలు మేము ముందుకెళ్తున్నాం తప్ప ఆ సంఘం జాంపేట సంఘం అన్నది వాళ్ళ సులభాలకి, వాళ్ళ మందు తాగడానికి, వాళ్ళ బిర్యానీ తినడానికి అంతే తప్ప ఆ అరుగు ఆ అరుగురికి అంతే వేరే ఏమి లేదండి.
సరే అని మేము డబ్బులు కట్టేవాళ్ళం సార్. కడితే ఆ డబ్బులన్నీ తినేసి మేము ఏంటి డబ్బు ఏమైంది, పుష్పరాలు వచ్చినాయి, ఒక బియ్యం మూట మాకు వేయించండి, చుట్టాల వాళ్ళు వస్తారు, పదిహేను రోజులు మార్కెట్ ఉండదని అడిగితే మమ్మల్ని మార్కండేయ స్వామి గుడి కాడ అడుక్కోమన్నారండి. ఈ ముసలి నాగు, ఎల్లయ్య, ఈ కోటేశ్వరరావు వీళ్ళందరూనండి ఆ సంఘం వాళ్ళు. ఇదేంటి మా డబ్బు ఉంచుకొని మమ్మల్ని అడుక్కోమన్నారని మేము చాలా బాధపడ్డాం. మేము అలాగే కోర్టుకు వేసారండి, మీకు మాకు డబ్బులు తినలేదని. మేము కోర్టులో జరుగుతుందండి, ఇప్పుడు కోర్టుకు కూడా తిరుగుతున్నాం. ఆడవాళ్ళు అన్న వాళ్ళని ఒక్కళ్ళకి కూడా విలువ ఉండదండి జాపాడు మార్కెట్కి. వాళ్ళ దగ్గర ఆడవాళ్ళు అంటే చాలా నీచంగా చూస్తారండి. ఈ రోజు నాడు మేము సొసైటీ చేసుకున్నాక మాకు ఆడదంటే ఒక విలువ అన్నది జాంపాడు మార్కెట్లో పుట్టిందండి. అది కూడాని లక్ష్మణరావు గారు ఉండబట్టి మేము ఆడవాళ్ళని నిలబడగలిగాము. ఆయన చలవ తప్ప, అలాగే కమిషనర్ గారు, కలెక్టర్ గారు, వీళ్ళందరి వల్ల మేము ఇప్పుడు మత్స్య శాఖ వాళ్ళు అందరూ కూడా నిలబడి మా బిడ్డలకి కొంచెం అన్నం పెట్టుకునే ఇదిలోకి ఎదిగేలాగా వచ్చామండి. మమ్మల్ని కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి మా శుభ ధన్యవాదాలండి.
అరవై ఐదులో రిజిస్ట్రేషన్ అయిందండి Besta boatman fisherman cooperative society. అలాగే గోదావరి మాత రెండు వేల ఒకటిలో రిజిస్ట్రేషన్ అయిందండి. అలాగే బెస్తా మహిళా సొసైటీ రెండు వేల పద్దెనిమిదిలో అయిందండి. ఈ ఈ మూడు మత్స్యకార సంఘాలండి ఇవన్నీ కూడా.